సమగ్ర పరిశోధనలే సమాజానికి మార్గదర్శకాలని సెస్ డైరెక్టర్ ఆచార్య రేవతి అన్నారు. ఆర్థిక అభివృద్ధి మరియు సామాజిక చలనశీలతకు ప్రధాన మార్గం విద్య అని అన్నారు. ఎంజీ యూనివర్సిటీ అర్థశాస్త్ర విభాగ ఆధ్వర్యంలో జరుగుతున్న తెలంగాణ ఎకనామిక్ అసోసియేషన్ తొమ్మిదవ సమావేశాలలో భాగంగా పర్యావరణ మార్పుపై పరిశోధకులు తమ పరిశోధన పత్రాలను సమర్పించి చర్చించారు. అనంతరం ముగింపు సమావేశంలో Centre for Economic and Social Studies director ఆచార్య రేవతి మాట్లాడుతూ నాణ్యమైన విద్యపై పరిశోధనలు విస్తృతంగా జరగాలన్నారు. గత కొన్ని దశాబ్దాలుగా కొంత మార్పులు జరుగుతున్నప్పటికీ నాణ్యత మరియు మార్పుకు అనుకూలమైన నైపుణ్యాలు లేనట్లు స్పష్టంగా కనబడుతుందని అన్నారు. ప్రాథమిక స్థాయిలో సామాజిక అంతరాలు, అసమానతల కారణంగా ఎదురైన అనుభవాలు ఉన్నత విద్య మరియు ఉపాధి రంగాలలో పరిపూర్ణ ఎదుగుదలకు అడ్డంకులుగా పరిణమిస్తున్నాయని అన్నారు. పేద, మధ్యతరగతి మరియు గ్రామీణ ప్రజల జీవితాలలో విద్యా వ్యయం నానాటికి పెరుగుతున్న దృష్ట్యా ఉపాధ్యాయులు మరింత బాధ్యతగా వ్యవహరించాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. సమాజ గమనాన్ని నిశితంగా పరిశీలిస్తూ ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసినప్పుడే పరిష్కారాలతో పాటు నిష్ణాతులను సమాజానికి అందించగలమన్నారు. అనంతరం ఉత్తమ పరిశోధకులకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఆ తదుపరి జరిగిన తెలంగాణ ఎకనామిక్ అసోసియేషన్ పాలక మండలి భేటీలో కొత్తగా మహీంద్రా యూనివర్సిటీ ఆచార్యులు రాజు, సెస్ ఆచార్యులు సురేష్ రెడ్డికి స్థానం కల్పించారు. అసోసియేషన్ తదుపరి సమావేశాలు హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంలో foreign direct investment, development economics, agricultural marketing, technology మరియు ఇన్నోవేషన్ అంశాలపై నిర్వహించనున్నట్లు అసోసియేషన్ అధ్యక్షుడు కట్టముత్యం రెడ్డి తెలిపారు. కార్యక్రమంలో విభాగాధిపతి కొప్పుల అంజిరెడ్డి, సెక్రటరీ వెంకటేశ్వరరావు, కెవి శశిధర్, పండరయ్య, సైదులు తదితరులు పాల్గొన్నారు.